ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కాళ్లు పట్టుకుని మద్దతు తెలిపిన వైఎస్ఆర్సీపీ నాయకులు ఇక్కడ రంకెలు వేస్తున్నారని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో ఆర్వైఎస్ యూత్ ఆధ్వర్యంలో జరగనున్న MPL season 6 క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవంలో టీడీపీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్, కృష్ణపట్నం సొసైటీ అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, మండల కార్యదర్శి శ్రీధర్ రెడ్డి తదితరులతో కలిసి ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముత్తుకూరు వచ్చిన ఎమ్మెల్యేకి టోర్నమెంట్ నిర్వాహకులు కోడూరు రవి, ఎల్లంగారి ఎల్లయ్య, సుధాకర్ ఆధ్వర్యంలో క్రీడాకారులు ఘన స్వాగతం పలికారు.
దీంట్లో కూడా పక్క పక్కనే నిద్ర.
క్రికెట్ టోర్నమెంట్స్ జరుగుతున్నాయి. దాంట్లో RYS Muthukuru premier league season 6 ప్రారంభమైంది. దానికోసం ఇక్కడికి రావడం జరిగింది. ఆర్వైఎస్ అంటేనే రవి, ఎల్లయ్య, సుధాకర్ వీళ్ళ ముగ్గురు కలిసి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అట్లే వాళ్ళు రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేస్తున్నారు. అంటే వీళ్ళు ఇక్కడ క్రికెట్ స్టేడియం కావాలని చెప్పేసి అడిగినప్పుడు నేను 2016లోనే ల్యాండ్ అలాట్ చేయించి ఆ స్టేడియం శాంక్షన్ చేయించడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆనాటి వైసీపీ వాళ్ళు ప్రోద్బలంతో కోర్టులో స్టే తెప్పించారు, ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే క్రికెట్ స్టేడియం ఆల్రెడీ వేరే ల్యాండ్లో 2.5 కోట్ల రూపాయలతో కృష్ణపట్నం అదానీ పోర్ట్ వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్లో యాక్సెప్ట్ చేశారు, టెండర్స్ పిలుస్తున్నారు. అట్లే పోర్టు వాళ్ళ ద్వారానే బరియల్ గ్రౌండ్ 2.5 కోట్ల రూపాయలు, ఒక డంపింగ్ యార్డ్, పంచాయతీలో అన్ని వీధులు ముత్తుకూరు పంచాయతీని వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు. సోలార్ లైటింగ్ కోసం 430 లైట్లు 3.5 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. పంచాయతీలో పూర్తి కాకుండా మిగిలి ఉన్న డ్రైన్స్, ఆ డ్రైన్స్ అన్నీ కంప్లీట్గా, ఇది పెద్ద పంచాయతీ, 16,000 చిల్లర ఓట్లు ఉన్నాయి, దాదాపు 27-28 వేల మంది పాపులేషన్ ఉంది. పంచాయతీలో మిగిలిపోయిన డ్రైన్స్ 2,80,00,000 ఖర్చు పెడుతున్నారు. గురుకుల పాఠశాల ఆ ప్రిన్సిపాల్, ఆ లెక్చరర్స్ అందరూ వచ్చారు నా దగ్గరికి, టీచర్స్ అంతా. అయ్యా పిల్లలు ఉండారు, సరిగైన వసతులు లేవు అని అంటే ఇప్పుడు అది కూడా వాళ్ళు ఎస్టిమేట్స్ తయారు చేస్తున్నారు, దాన్ని కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. అట్లే ఇప్పుడు ఈ మండలంలో అయితే ఇప్పుడు ఒక 2 కోట్ల రూపాయలు సీసీ రోడ్ శాంక్షన్ చేయించాము. రిలయన్స్ కోస్ట్ గార్డ్ రోడ్డు ఒక 70 లక్షల రూపాయలు పని మొదలైంది. నేనేమంటానంటే ఒక్క ముత్తుకూరు పంచాయతీలోనే ఒక కళ్యాణ మండపం 5 కోట్ల రూపాయలతో ప్లాన్ చేస్తున్నాం. దానికి స్థల సేకరణ ప్రాబ్లంగా ఉంది, ఎందుకంటే వాళ్ళు కోర్టు స్టే తెచ్చి ఆడ పారేసేసారు. అది కూడా కృష్ణపట్నం కోదండరామస్వామి టెంపుల్ దాంట్లో ఉండే ఫండ్స్లో ఒక 5 కోట్ల రూపాయలతో కళ్యాణ మండపం నిర్మాణం చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇవన్నీ అంటే ఒక్క పంచాయతీలో మోర్ దాన్ 20 crores, నేను అనుకుంటే ఇంకా ఎక్కువ ముత్తుకూరు పంచాయతీలో అభివృద్ధి కోసం ఖర్చులు పెడుతున్నాం. అట్నే పాపం సిఎల్ కంపెనీ ఆల్రెడీ ఒక వాటర్ ప్లాంట్స్ ఒక్కొక్కటి 32 లక్షలతో కొన్ని వాటర్ ప్లాంట్స్ ఇచ్చింది. మళ్ళీ ఇప్పుడు 42 మినరల్ వాటర్ ప్లాంట్స్కి వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్లు ఇవ్వమని చెప్పాము. మొత్తం హాస్పిటల్స్కి 1,90,00,000 రూపాయలు ఎక్విప్మెంట్ ఇచ్చారు. అక్కడ డయాలసిస్ ప్లాంట్ దగ్గర నుంచి సిహెచ్సి పొదలకూరు, సిహెచ్సి వెంకటాచలం, ఆల్ పిహెచ్సిస్కి 1.9 crores ఇచ్చినారు. ఇవన్నీ సిఎస్ఆర్ ఫండ్స్ ప్రయత్నం చేస్తున్నాం. గిరిజనుల కాలనీల్ని ఈ ఎవరైతే ఈ పామాయిల్ కంపెనీలు ఒక్కొక్క కాలనీని దత్తత తీసుకోవడానికి రిక్వెస్ట్ చేశాను. ఆ ప్రయత్నం కూడా మొదలైంది. ఇప్పుడు ZP high school, model ZP high school BPCL company, Bharat petroleum company limited వాళ్ళని ఒక 7.5 కోట్ల రూపాయలతో ముత్తుకూరు హై స్కూల్ని మోడల్ హై స్కూల్ కింద వాళ్ళని ఫండింగ్ చేయమని సిఎస్ఆర్ కింద అని చెప్పేసి కోరడం జరిగింది. అది కూడా ప్రాసెసింగ్లో ఉంది. అది వస్తే ఇంకా ఆల్మోస్ట్ 30 crores reach అయిపోద్ది. ఇవన్నీ మనకు అవకాశం వచ్చినప్పుడు మనం చేసే ప్రయత్నాలు, అపోజిషన్లో ఉన్నా, పొజిషన్లో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, అధికార పక్షంలో ఉన్నా. అంతేగాని నోరు బారేసుకోవటం, పైన స్వర్గంలో ఉండే తల్లిదండ్రులు తిట్టడం, ఇది అదొక, అందుకనే ఈరోజు అనుభవించాల్సి వచ్చింది. నేనేమంటాను, నువ్వు వాడిన భాష తల్లిదండ్రుల్ని, మా తల్లిదండ్రులు చంద్రబాబు నాయుడు తల్లిదండ్రులు వాడిన భాష మేము జీవితంలో బతికుండగా మేము మర్చిపోలేము, బతికుండగా మర్చిపోలేము. మనుషులు వాడాల్సిన భాష కాదు. అందుకని ఆ భగవంతుడు పైన ఉన్నాడు, అనుభవిస్తున్నావు. ఇప్పుడు కూడా నువ్వు రంకిలేస్తున్నావు, ఎందెందో యూరియా అంటావు. నిన్నేమో ఆడ జగన్మోహన్ రెడ్డికి చేతులు ఎత్తేసి అక్కడ ఉపరాష్ట్రపతికి కాళ్ళు పట్టుకుంటారు. ఇక్కడికి వచ్చి దేశవ్యాప్తంగా ఉండే సమస్య కేంద్ర ప్రభుత్వం చూస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ కన్సర్న్ మినిస్టర్ని రిక్వెస్ట్ చేసి నిన్న 50,000 టన్నులు మనకు అలాట్మెంట్ ఇప్పించుకున్నాడు. ఈ ప్రయత్నం అంతా చేస్తున్నాం. నువ్వు ఆర్టీఓ ఆఫీసులు ముట్టడి చేస్తే అక్కడేమో కాళ్ళు పట్టుకుంటే ఇది వాళ్ళు కూడా చేయగలిగింది ఏం లేదు. మ్యాక్సిమం కేంద్ర ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తుంది. ఇతర దేశాల నుంచి రావాల్సిన అవసరం ఉంది మనకి. ఆ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఆర్టీఓ ఆఫీసులు ముట్టడి అంటారు, చంద్రబాబుని తిడతారు. అది అటువంటి వైసీపీ ఏంటంటే 11 సీట్లు వచ్చేటప్పటికి గాడి తెప్పి అయోమయంలో పడిపోయింది. అక్కడ నుంచి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఇక్కడ ఉండేవాళ్ళ దాకా. నేనేమంటానంటే ఒక్క మాట, వైసీపీ జిల్లా క్యాడర్కి ఒక మంచి చెడు లేకుండా, మానవత్వం లేకుండా తల్లిదండ్రులను తిట్టిన వాళ్ళని మీరు జిల్లా అధ్యక్షులు పెట్టుకోవడం పొరపాటు చేస్తున్నారు. తప్పించి ఇంకెవరన్నా మనిషి ఉండేవాడిని పెట్టుకోండి అని కోరుతున్నాను.